మీరు ఇక్కడికి రావాలి అని అంటే ఆలేరు నుండి ఒక 5 కిలోమీటర్లు మాత్రమే ఉన్నది, చాలా దగ్గర ఉన్నది. 5 కిలోమీటర్లు వచ్చి టంగుటూరు రోడ్డు అంటే ఆ రోడ్డు ప్రకారంగా వచ్చి ఇక్కడ ఒక బోర్డు కూడా ఉంటుంది, గీతా స్తూపం అని అడిగి ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్తూపం కాడికి వచ్చి ఆ పరమాత్మని దర్శనం చేసుకొని మీ అదృష్ట శ్లోకాన్ని పొంది ఆ గీతను చదివి మీ రాతను మార్చుకోగలరని మా అమ్మ నర్మదామాత గారు మరీ మరీ చెప్తున్నారు ఆ మాట ఒకసారి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Kishore Bingi. Welcome to the my channel Kishore Bingi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో పాటు నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనం వెళ్తుంది మన భారతదేశంలోనే మొట్టమొదటి గీతా స్తూపం. అది ఎక్కడో లేదండి, మన తెలంగాణలోని యాదాద్రి భువనగిరి డిస్టిక్ ఆలేరు మండలం నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న షారాజీపేట గ్రామంలో ఉంది. తొలుత అమెరికాలో ఈ గీతా స్తూపాన్ని నిర్మించారు. రెండవ స్తూపాన్ని మన భారతదేశంలోని అందులోనూ మన తెలంగాణలో నిర్మించడం జరిగింది. ఇది NH 163 నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అది జీడికల్ వెళ్ళే రూట్లో షారాజీపేట గ్రామం నుంచి టంగుటూరు వెళ్ళే రూట్లో మనకు ఇక్కడ బోర్డు కనిపిస్తుంది. అందులో నుంచి లోపలికి వెళ్తే మన ఈ గీతా స్తూపం అయితే చేరుకోవచ్చు. 5 ఎకరాల విస్తీర్ణంలోనైతే ఈ గీతా స్తూపాన్ని నిర్మించడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో చుట్టూ పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ ఉంటుందండి. భగవద్గీత మన హిందువుల ఆరాధ్య అపురూప గ్రంథం. భగవద్గీత చదివి దానిని పూర్తిగా అర్థం చేసుకున్న వాళ్ళు సంపూర్ణ మనుషులుగా జీవనం కొనసాగిస్తారని మన పెద్దలు చెప్తుంటారు. అలాంటి పవిత్ర భగవద్గీతను ప్రజలందరి మనసుల్లోకి చేరవేయాలనేదే గట్టు వేణుగోపాల స్వామి గారి ఆలోచన. అలాంటి గొప్ప ఆలోచనకి ప్రతిరూపమే ఈ గీతా స్తూపం. భగవద్గీత అనేది కేవలం యుద్ధభూమిలో ఉపదేశం కాదు, ఇది అంతర్గత సంఘర్షణకి పరిష్కారం. చాలామంది మన ఈ భగవద్గీతను మహాభారత యుద్ధానికి సంబంధించిన గ్రంథంగా మాత్రమే చూస్తుంటారు. కానీ ప్రతి మనిషి అంతర్గత యుద్ధానికి, మనసులో కలిగే సంఘర్షణని, కర్తవ్య నిర్దేశాన్ని వివరిస్తుంది. అర్జునుడి సందిగ్ధ అవస్థ మనలో ప్రతి ఒక్కరిలో ఉండే సందేహాలకు, అనుమానాలకు, భయాలకి, కర్తవ్య భ్రష్టానికి ప్రతీక. శ్రీకృష్ణుడు ప్రసాదించిన జ్ఞాన భాండాగారమైన భగవద్గీతకి శాశ్వత చిరునామా మరియు చిహ్నాన్ని నిర్మించాలనే లక్ష్యంతో, పట్టుదలతో ఈ గీతా స్తూపాన్ని శ్రీ వేణుగోపాల స్వామి గారైతే నిర్మించడం జరిగింది. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఎదురుగా పైన గీతాచార్య శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం, దాని కిందనే శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం, అలాగే శ్రీ వేదవ్యాస మహర్షి విగ్రహం మరియు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు మరియు శ్రీ భగవద రామానుజాచార్యుల వారు, చివరిగా శ్రీ మధ్వాచార్యుల వారు విగ్రహాలు అయితే మనకు దర్శనమిస్తాయి.
ఇది మనకు శంకుస్థాపన డిసెంబర్ 22లో జరిగిందండి. ప్రతిష్టాపన ఏమో 27 సెప్టెంబరు 23లో. మళ్ళీ రెండోసారి కూడా గీతా జయంతి జరుపుకున్నారు డిసెంబరు 24లో. ఈ 25 మళ్ళీ డిసెంబరు 11 నాడు గీతా జయంతి జరుగుతుంది. చాలా గొప్పగా భగవద్గీత పోటీలు కూడా పెడుతున్నారు. పోయినసారి మాత్రము భగవద్గీత పోటీలు పెట్టి పోటీలో విజేతలకు బహుమతి ఇయ్యనైనది. చాలా మంది అదృష్ట శ్లోకాన్ని తీసుకొని ఓ పరమాత్మ మా కోరిక నెరవేర్చండి స్వామి అని వేడుకొని అట్లా నెరవేర్చుకున్న వాళ్ళు మా అమ్మాయికి మంచి కాలేజీలో సీటు దొరకాలని అంటే సీటు కూడా దొరికింది వారికి. వారు మరీ మరీ వచ్చి 11 ప్రదక్షిణలు చేసిపోయినారు. ఎంత సంతోషం అనిపించిందంటే వారి యొక్క సంకల్పమే ఇక్కడ కట్టడము చాలా మన అందరికీ జన్మధన్యమైనదని ఆ పరమాత్మనికి ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారములు చేసుకుంటూ జై గట్టు వేణుగోపాల స్వామి సద్గురు ప్రభు మహారాజుకు జై. ఆ స్కాన్ చేయంగానే మనకు యూట్యూబ్లో పోతుంది. ఆ యూట్యూబ్లో మా స్వామి చదివినటువంటి యొక్క శ్లోకము, దాని యొక్క భావము, ఆ విశేషార్థాన్ని చక్కగా వినటానికి మనకు మంచి విషయాన్ని కల్పించి పెట్టినాడు స్వామి. అందుకొరకు గాను ఇక్కడికి వచ్చిన భక్తులందరూ అదృష్ట శ్లోకాన్ని తీసుకొని ఆ శ్లోకం ఉన్నటువంటి ఒక అర్థాన్ని చక్కగా విని జన్మ తరించగలరని మేమందరం కోరుకుంటా ఉన్నాము. ఆ యొక్క స్వామి సంకల్పము మహామహత్తరమైనటువంటిది. వారికి మనం ఎంత చేసినా రుణము తీరదు కావచ్చు. ప్రత్యేక ధన్యవాదములు గట్టు నర్మదా వేణుగోపాల స్వామికి ప్రత్యేక నమస్కారములు చేసుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
భగవద్గీతలో ఉండే 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు, ఆ శ్లోకాలన్నింటికీ అర్ధ వివరణ చేసి యూట్యూబ్లో వీడియోలుగా అప్లోడ్ చేసి ఆ వీడియోలని తెలుగులో మరియు ఇంగ్లీష్లో సపరేట్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోలకి తెలుగుకు మరియు ఇంగ్లీష్కు సపరేట్గా QR కోడ్లు క్రియేట్ చేసి వాటిని ఇత్తడి పలకలపై చెక్కించి ఈ గీతా స్తూపంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇదండి గీతా స్తూపం యొక్క పూర్తి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు చేయాల్సిందల్లా నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించడమే. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే అదే చూపుడు వేలుతో లైక్ అండ్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.